Hello అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు. ఈరోజు వీడియో వచ్చేసి మన ఛానల్లో ఎండు రొయ్యలు, గుడ్లు, టమాటా కర్రీ చేస్తున్నానండి. దీనికి ముందుగా మనం ఎండు రొయ్యల్ని కొంచెం వేడి నీళ్ళు వేసుకుని బాగా వాష్ చేసుకుని నాలుగైదు సార్లు పక్కన పెట్టుకోవాలి. అలాగే గుడ్లు ఉడకబెట్టుకుని పెట్టుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక నాలుగు తీసుకున్నానండి. తీసుకుని కట్ చేసుకున్నాను. అలాగే ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. అలాగే మనకి ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఇంకో రెండు మూడు టమాటాలు కూడా వేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని దీంట్లోకి మనం సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఏం పట్టదండి, తక్కువగా పడుతుంది. eggs ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం దీంట్లోకి కొద్దిగా పసుపు, సాల్ట్ అండ్ కొద్దిగా కారం, చిటికెడు కారం అలా వేసుకునండి. మనం eggs అనేవి బాగా ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వస్తాయి కదండి, అందుకని ఇలా ఫ్రై చేసుకుంటాను. వాటినే కూడా ఇలా ఫ్రై చేసుకుని తినేయచ్చు, కొద్దిగా వెల్లుల్లిపాయ దంచుకుని కూడా. చూసారు కదా, ఈ గుడ్లు మనం ఆల్రెడీ ఉడకబెట్టుకుని పెట్టుకుంటాం కాబట్టి మనం ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదని, జస్ట్ కలర్ మారితే సరిపోతాయి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని మనం మళ్ళీ లాస్ట్లో పులుసు వేసుకుని పులుసు ఉడికిన తర్వాతనే మనం గుడ్లు అనేవి వేసుకోవాలండి. అలా అని నీళ్ళు వేయంగానే గుడ్లు వేసేస్తే ఇంకా ఎక్కువ ఉడికిపోతాయి కదా, లాస్ట్లో చూద్దరు కానీ కడ వరకు చూడండి. అలా చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకుని తీసేసుకున్నాను. ఎక్కువసేపు ఏం ఫ్రై చేయలేదండి. ఇలా తీసేసుకున్న తర్వాత మనం దీంట్లోకి పసుపు, ఉప్పు ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి ఇంక వేయని అవసరం లేకుండానే శుభ్రం చేసుకున్న ఎండు రొయ్యలు, పచ్చి రొయ్యలు కూడా వేసి చేసుకోవచ్చండి. అలాగే ఎండు రొయ్యలు కూడా వేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో రెండు విధాలుగా కూడా కర్రీస్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఎండు రొయ్యలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి నీసు వాసన ఎక్కువ ఉంటాయండి ఎండు రొయ్యలు కదా, ఎండబెట్టినవి, అందుకని కొంచెం ఎక్కువే ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు కలిపేసి వెంటనే ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. ఎక్కువసేపు ఏం ఫ్రై చేయక్కర్లేదని, పచ్చిమిర్చి ఆల్రెడీ ఉల్లిపాయలతో ఎగుతాయి కదా, అందుకని ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. వేసుకుని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి మళ్ళీ ఆల్రెడీ కొద్దిగా పసుపు వేసాను కాబట్టి చాలా తక్కువగానే నేను సాల్ట్, పసుపు వేసుకుంటున్నాను. వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కువేం వేయట్లేదు, గుడ్లు ఫ్రై చేసేటప్పుడు వేసాను కదండి, అందుకని నేను తక్కువగానే వేసుకున్నాను. ఇలా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవడం వల్ల గ్రేవీ అనేది బాగా తయారవుతుంది, గుజ్జుగా వస్తుందండి గ్రేవీ. అలాగే ఉల్లిపాయ ముక్కల కింద ఉంటే మనకి కలుపుకోవడానికి గ్రేవీ అనేది ఉండదు, అందుకని నేను మగ్గించుకుంటాను ఎక్కువసేపే. అలా మూత పెట్టుకుని తీసుకుని ఈ లోపల వేరే పనులు చేసుకుంటూ కూడా మనం ఈ కర్రీ అనేది రెడీ చేసేసుకుంటూ ఉండొచ్చు. మనం వంట చేసుకుంటూ ఆడవాళ్ళం అనేది ఏదో పని చేసుకుంటూనే ఉంటాం కదండి. అలాగా నేను ఇలాగే వంట చేసుకుంటూ ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాను. చూసారు కదా, ఇప్పుడు మనం ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అయిపోయినాయి. దీంట్లోకి నేను ఒక మూడు టమాటాలు కట్ చేసుకుని పెట్టుకున్నాను కదండి, అవి వేసుకున్నాను. ఇంకా గ్రేవీ కావాలనుకుంటే ఎక్కువ మెంబర్స్ చేసుకుంటే ఇంకా టమాటాలు అనేవి ఎక్కువగానే వేసుకోవచ్చు.
ఇలా టమాటాలను కూడా ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కాబట్టి టమాటాలు కొద్దిసేపట్లోనే ఫ్రై అయిపోతే, మెత్తగా ఉన్న టమాటాలు అయితేనే. చూసారు కదా, ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి మనం కారం కారం సరిపడేంత వేసుకుని, నాలుగు పచ్చిమిర్చి అయితే నేను వేసాను కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను. రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. టమాటాలు అనేవి ఎక్కువసేపు అవసరం ఉండదు. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఇలా కారం కూడా వేసేసుకుని ఇది కూడా ఒక రెండు నిమిషాలు కలిపి మగ్గించుకుని మూత పెట్టుకుని మగ్గించుకుంటే కారం పచ్చివాసన పోతుందండి. ఇది నేను మసాలా కారం లాంటిదండి, ధనియాల ధనియా పొడి అండ్ జీరా పౌడరు మ కారం అండి. ఆ కారం వాడతాను నేను, అందుకని చెప్పి నేను మసాలా అనేది ఏమీ ఉపయోగించలేదు. ఇప్పుడు మనం తగినంత వాటర్ పోసేసుకోవడమే. జస్ట్ మనం పులుసే కాబట్టి మళ్ళీ చింతపండు పులుపు వేస్తాం కాబట్టి మనం నేను తక్కువ నీళ్ళే పోసుకున్నానండి. జస్ట్ ఉల్లిపాయలు టమాటాలు కదా ఆల్రెడీ మగ్గించుకున్నాం కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం కూడా లేదు, చాలా తక్కువ వాటరే పోసుకుంటున్నాను. దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు మరిగించుకోవాలి. అలా మూత పెట్టుకుని మరిగించుకున్నాం అనుకోండి సరిపోతుంది. తగినంత సాల్ట్, నేను ఆల్రెడీ గుడ్లు ఫ్రై చేసేటప్పుడు వేసాను, ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు వేసాను కాబట్టి తక్కువ సాల్టే పడుతుందండి. నేను ఇప్పుడు కళ్ళుప్పు అనేది వేసుకున్నాను. ఇలా ఉప్పు వేసుకుని ఒక రెండు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుందండి. ఈ లోపల మనం కొద్దిగా చింతపండు, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని ఆ పులుసు అనేది మనం ఈ కర్రీలో వేసుకుని ఉడికించుకున్న తర్వాతనే గుడ్లు వేయాలండి, ముందుగానే వేయకూడదు. చూసారు కదా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ చింతపండు గుజ్జుని కూడా వేసేసుకుందాము. ఒక రెండు మూడు సార్లు నీళ్లు పోసుకుని వేసుకున్నాం అనుకోండి గుజ్జు అనేది వచ్చేస్తుంది. సో వాటర్ అనేది తక్కువగానే పోసుకుని ఉడికించుకోవాలండి. దగ్గరగా చేస్తున్నానండి, గ్రేవీ లాగే వస్తుంది. పులుసు అంటే బాగా వాటరీగా కాకుండా మనం ఎక్కువసేపు ఉడికించుకుని దగ్గరగా చేసుకొని దించుకోవడం వల్ల బాగా అన్నం అనేది కలుస్తుంది. ఎప్పుడైనా చుట్టాలు గట్టా వచ్చినప్పుడు ఈజీగా అండ్ చాలా సింపుల్గా కూడా మనం చేసి పెట్టవచ్చు. ఎండ్రాయిలనే కదా పచ్చిరొయ్యలు వేసి చేసుకోవచ్చు, గుడ్లు ఉత్తినే గుడ్లు కూడా వేసి చేసుకోవచ్చు. enduroyyalu పచ్చిరొయ్యలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఉత్తి గుడ్లు కూడా ఇలాగ tomato pulusu కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి కర్రీ అయినా కూడా పనిచేయదు దీనికి ఈ కర్రీ ముందు. చూసారు కదా, ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుని తీసేసుకున్న తర్వాతన మనం సర్వ్ చేసేసుకోవడమే, స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే.